మహిళా కోటాలో సబ్ కోటా వెంటనే బీసీలకు కేంద్రంలో ప్రత్యేక మంత్రిత్వ శాఖను వెంటనే బీసీ కులగణన చేపట్టాలి, చేపట్టాలి.
అమలు చేయాలి. చేయాలి. ఈ అసెంబ్లీ, ఈ పార్లమెంట్.
ఉంటున్నది. మహిళల మీద హింసకు అది కారణమవుతున్నది. అందుకని అట్లాంటి దాడులను ఆపాలని చెప్పి, ఆపాలంటే ముందుగా ఈ దుకాణాలు బంద్ చేయాలి అని చెప్పి మనం రెండోది మనం అడగవలసిన అవసరం ఉన్నది. మీకేం అవకాశాలు తక్కువైనాయి, ఇంట్లో మీరు ఏది వండితే మేము తింటలేమా, ఉప్పేసినా భరిస్తున్నాం కదా, కారం వేసినా భరిస్తున్నాం కదా, తింటున్నాం కదా అని చాలాసార్లు మేము మాట్లాడితే మీ అటువంటి ఆమెనే ఒక ఆమె లేచి ఏమన్నదంటే, మేము ఓ పూట వండము అనే అధికారం ఉందా మాకు అని. అంటే అది మాత్రం లేదు. వండమనే అధికారం ఉందా అంటే వాళ్ళు మాట్లాడలే, మానవులకు తాళాలు పడ్డాయి మొగోళ్ళకి. ఎందుకంటే వండమని అంటే నడవది, ఎవరికి పొయ్యి కాడ పోయే అది విషయం తెలియదు, ఏం చేయన్నో అర్థం కాదు, ఏ గిన్నె ఏడుందో దొరకదు. చాయ్ పత్త వేసుకొని చక్కెర వేసుకొని చాయ్ చేద్దామన్నా ఆ డబ్బాలు కూడా దొరకాయి. అవి కావు, అవి ఆ పని కానే కాదు. ఆ
అధ్యక్షురాలు ఐక్యవేదిక. అంతేకాకుండా బీసీ మహిళల గురించి హాస్టల్ కట్టాలి, స్కాలర్షిప్లు ఇవ్వాలి, హాస్టల్ పిల్లలకు మంచి భోజనం పెట్టాలని కరుణశ్రీ చాలా రోజులుగా పోరాడుతుంది. ఈ సందర్భంగా మీ అందరికి తెలవాలి, మహిళల గురించి మహిళా వివక్ష ఉంది ఈ దేశంలో. ఈ దేశంలో మహిళా వివక్షత, కుల వివక్షత ఉన్నాయి. ఇవి నిర్మూలించాలంటే తప్పనిసరిగా మీరు అందరూ విజృంభించాలి, పోరాటం చేయాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఒకప్పుడు మహిళలకు ఎలాంటి హక్కులు లేవు. మేమందరం వచ్చి రిజర్వేషన్లు పెట్టించాం. ఉద్యోగాలలో, విద్యా సంస్థల్లో, చదువులో, అధిక గవర్నమెంట్ జాబ్లలో రిజర్వేషన్లు పెట్టించాం. ఈరోజు ఎక్కడ టీచర్లు, డాక్టర్లు, ఆఫీసర్లు అంతా కూడా మహిళలు ఉంటున్నారు. అదేవిధంగా మహిళలకు మహిళా బిల్లు పెట్టాలని పార్లమెంట్లో పెట్టించినాం. అంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు, సర్పంచులు, ఇంకా అన్నిట్లోపల మహిళలకు 50% కోట ఇవ్వాలని పోరాడితే 33% కోట ఇచ్చారు. అయితే ఈరోజు మహిళలు కూడా ముందుకు వచ్చి అవి అందుకోవాలి. అయితే మహిళా బిల్లు కేవలం రాజకీయాలకే పరిమితం కావద్దు. ఇప్పుడు మనతో ఉద్యోగాలు ఉన్నాయి, వేరే రాష్ట్రాలలో లేవు. దేశమంతటా కేంద్రంలో, దేశంలోని అన్ని రాష్ట్రాలలో మహిళా బిల్లులో ఉద్యోగాలను చేర్చాలి. మెడికల్ కాలేజీలలో, ఇంజనీరింగ్ కాలేజీలో వాళ్ళకి 50% కోట ఇవ్వాలని ఈ దినోత్సవ సందర్భంగా నేను కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. మహిళా బిల్లు అంటే 180 మంది ఎంపీలు కాదు, ఈ దేశంలో ఉన్న లక్షలాది మంది ఉద్యోగాలలో వాళ్ళకు ఉద్యోగాలు రావాలి, సర్పంచులు కావాలి, వార్డు మెంబర్లు కావాలి, అన్ని స్థాయిలలో మహిళలకు సగం వాటా ఇవ్వాలని ఈ వేదిక ద్వారా ప్రధానమంత్రిని నేను డిమాండ్ చేస్తున్నాను, మహిళలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏంటి, మహిళలను ఎట్లా డెవలప్ చేయాలి పురుషులతో సమానంగా. వెనకటికి ఒక 1000 ఏళ్ళ చరిత్ర తీసుకున్నట్లయితే ఆ రోజు పితృస్వామ్య వ్యవస్థ ఈ రోజు మొగళ్ళ పెత్తనం ఉంటుంది ఇంట్లో. కానీ వెనకటికి 1000 ఏళ్ళ కింద మాతృస్వామ్య వ్యవస్థ అంటే ఆడిళ్ళ ఇంటి యజమాని, మొగోడు వంట చేయాలి, అట్లాంటి వ్యవస్థ ఉండేది. అది మారుకుంటూ వచ్చి ఈరోజు పితృస్వామ్య వ్యవస్థ వచ్చింది. దీన్ని కూడా మీరు బాగా యాక్టివ్గా చదువుకొని ఉద్యోగాలు చేస్తే మళ్ళా మాతృస్వామ్య వ్యవస్థ వస్తాయి, మగపిల్లలందరినీ గంటే పట్టి తిప్పిస్తానని చెప్పి మీ అందరికీ సందర్భం చప్పట్లు కొట్టాలి. మగజాతిని నొక్కేస్తా, మీరే పై చేయటట్టు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి గుర్తు చేస్తూ, ప్రతిదీ ఈరోజు ఆస్తి, భూమి, ఇల్లు, ప్రభుత్వ సాయం అంతా కూడా ఆడపిల్లల మీద ఇవ్వాలని చెప్పి మేము కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. మీరు తొందర లోపల ప్రతి మహిళకు 18 సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకు 2500 రూపాయలు మీ ఖాతాలో పడతాయి ఒక నెల అయిన తర్వాత. కాబట్టి మొగోళ్ళకి ఇస్తే తాగుతాడు, బాటలు పెడతాడు. అందుకే ఆడపిల్లలకి ఇవ్వండి అని చెప్పి చెప్పాం. ఆడపిల్లల పేరు మీద పైసలు వస్తాయి. మీరైతే నేను ఆడపిల్లలు అంటే ఎందుకు గౌరవం అంటే, నా చదువుకు మా నాయనకు 300 ఎకరాల భూమి ఉండే. మా నాయన వీడేం చదువుతాడు, వ్యవసాయం చూసుకోమని చెప్పాడు. మా అమ్మ అన్నది 300 ఎకరాల భూమి ఉండదు, 1000 ఎకరాల భూమి ఉండదు, నా కొడుకు చదువుకోవాలి, చదువు అనేది దాని వల్లనే డెవలప్ అవుతారని చెప్పి పట్టుబట్టి చదివించింది మా అమ్మ. అందుకే స్త్రీలు అంటేనే కాపాడమనే గౌరవం. మీరు కూడా సంసారాన్ని దిద్దేది మీరే, మీ పిల్లల భవిష్యత్తు తీర్చిదిద్దేది మీరే.
Please do subscribe to SKS Fly TV.